హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Neeru's Kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని నా దేవుని ప్రార్థిస్తున్నాం. మంచిగా మా వంటలన్నీ మీరు చూస్తున్నారండి, అందరికీ thank you. Comments చేసేవారందరికీ కూడా thank you. ఏమన్నా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేస్తారు, అందరికీ thank you అండి. నేను చేసి పెడుతూనే ఉన్నాను. ఇంకా మ్యాక్సిమం ఏదైనా చేయకుంటే నేను చేస్తాను, అంతే కదమ్మా.
ఇప్పుడు సంక్రాంతికి అరిసెలు చేస్తున్నాం.
<laughs> ఇప్పుడు మనకేంటి సంక్రాంతి పెద్ద పండగ కదండి. దాని స్పెషల్ ఏంటంటే మనకి ఈరోజు అరిసెలు చేస్తున్నామండి. మంచి పక్కా కొలతలతోని మీకు ఈజీ వేలా ఎట్లా చేస్తే మీకు ఈజీగా వస్తుందో ఇంట్లో ఎవరమైనా చేసుకునే విధంగా మేము చూపిస్తున్నాము.
చూసి నేర్చుకోండి.
మీరు చూడండి, మీరు చూసి చేయండి. దానికి ఏమేమి కావాలో మనం చూద్దాం. ముందుగా నా సబ్స్క్రైబర్లందరికీ కూడా పేరు పేరున అందరికీ మీ అందరికీ thank you అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అప్పుడైతే మా వంటలన్నీ మీ దానికి వస్తాయండి. ఇప్పుడు దానికి ఏమేమి కావాలో మనం ఒకసారి చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి మనము ఇప్పుడు మేమైతే 1 కిలో అరిసెలు చేస్తున్నామండి. 1 కేజీకి మీకు కొలత చెప్తున్నామండి. మెయిన్గా మనకు వచ్చేసి అరిసెల బెల్లం తీసుకోండి. మామూలు బెల్లం కాకుండా షాప్లలో మనకి అరిసెల బెల్లం అంటే మంచిగా ఇట్లా ముద్ద బెల్లం కింద వాళ్ళు ఇస్తారు మనకి. అరిసెల బెల్లమే తీసుకోండి, అప్పుడైతే మనకు అరిసెలు చక్కగా వస్తాయండి. అదొక్కటి మీరు చూసుకోండి, ఇది మంచిగా ఉంటుంది. ఇది బెల్లం మేము అరిసెల బెల్లమే తీసుకుంటాం ఎప్పుడు. ఇగో ఇట్లా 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 తిరగాలండి, ఇట్లా ఇగో ఇట్లా ఉండాలి మనకి అరిసెల బెల్లం అంటే.
అదైతేనే అరిసె మళ్ళా రుచి ఉంటుంది.
ఇట్లా మంచి ఇట్లా స్మూత్గా మంచిగా ఉంటుందండి. ఇగో చూడండి, ఇగో ఇట్లా మంచిగా ఉంటుంది ఇది.
అందులో చెత్త కూడా ఉండదు.
ఇగో ఇట్లా ఇలాంటి బెల్లం మీరు తీసుకోండి, అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. మనకి చేసిన ప్రాబ్లం రాదు, ఏం రాదు, మంచి ఈజీగా చేసుకోవచ్చు. మనం కొత్త చేసే వాళ్ళకు కూడా మనకి వచ్చేస్తాయి. ఇదొకటి. ఇది మనం ఏం చేయాలంటే 1 కిలో అంటే ఇప్పుడు ఇది 1 కిలో బియ్యం పిండికి మనం ఏం చేయాలంటే ముప్పావు కేజీ బెల్లం. 1 కేజీలో పావు కేజీ తీసేస్తే ఎంత అండి? ముప్పావు కేజీ అవుతుంది కదా. ముప్పావు కేజీ మనము వేసుకోవాలి బెల్లం. ఎందుకంటే కిలోకి కిలో వేయొద్దు, కొంచెం పావు కేజీ తక్కువ వేస్తేనే మనకి కొలత అనేది మంచి కరెక్ట్ వస్తాయి, అరిసెలు అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తాయండి. అదొక్కటి మీరు చూసుకోండి. ఇది 1 కేజీ పిండికి పావు కేజీ తక్కువ 1 కేజీ బెల్లం. ఇది పక్కన పెట్టుకుందాం, దీని కొలత అయిపోయింది. ఇప్పుడు మనము ఇది తడి బియ్యం పిండి. ఇది ఏం చేయాలంటే మనము ఫస్ట్ బియ్యం కడిగి మనము ఒక 40 గంటలు నానబెట్టుకోవాలండి బియ్యంని. 40 గంటలు నానబెట్టుకొని మధ్య మధ్యలో నీళ్ళన్నీ చేంజ్ చేసుకుంటా చేంజ్ చేసుకుంటా పెట్టాలి. ఒక 1.5 డే పెట్టుకోండి. పెట్టినాక అప్పుడు మనము ఇంట్లో మిక్సీ కన్నా చేసుకోండి, లేకపోతే బయట మిల్లు కన్నా ఇవ్వండి. ఎట్లా ఇచ్చినా మీ మీ అంతే.
అరిసెల పిండి పట్టిస్తారు గిన్నెల,
అంటే ఇక ఇంట్లో కొంచెం ఉంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు కదా మిక్సీలో అట్లా, కాకపోతే బయట చేస్తే మంచిగా ఉంటుంది, ఇంకా సూపర్గా ఉంటుంది అట్లా అనేసి.
మెత్తగా ఉంటుంది.
ఇప్పుడు నేను ఏం చేసిన అంటే, ఇప్పుడు నేను కిలోకి కిలోవే బియ్యం పోయలేదండి. కిలోకి ఇది కిలోన్నర బియ్యం పోసుకున్నాను. ఎందుకంటే మనం పిండి కలిపేటప్పుడు మనకు కొంచెం పిండి తక్కువనే కావచ్చు, ఎక్కువనే కావచ్చు. ఇది ఒక్కటి మాత్రము ముఖ్యంగా మీరు చూసుకోండి. ఒక కిలో మనము చేసుకుందాం అనేసి కిలోనే బియ్యం వేయొద్దు. 1.5 కేజీ బియ్యం వేసుకున్నారంటే మనం కొంచెం పిండి అటు ఇటు కావచ్చు కొలతల, అట్లా అనేసి కొంచెం ఎక్కువనే చేసుకోవాలి పిండి ఎప్పుడైనా కానీ. అదొకటి చూసుకోండి. కిలో క్లియర్గా ఎందుకు చెప్తున్నామంటే ఇది మనకి కొంచెం తేడా అయినా కానీ మనకి మళ్ళీ అరిసెలు రాకుండా పర్షన్ అయిపోతుంది అట్లా అనేసి.
గది కిలోన్నర పట్టించుకోవాలిరా. కిలోన్నర పట్టించుకుని అర్ధ కిలో పక్కకు పెట్టాలి.
ఇప్పుడు మీకు చూపిస్తాం కదండి మేము హాఫ్ కేజీ అయితే మనము హాఫ్ కేజీ పక్కన పెట్టుకొని కిలో పిండి మనం ఫస్ట్ కలుపుకుందాము అంతే.
నేను చూసి చూడు అట్లా మనకు పిండి గట్టిగా ఉండాలి.
ఇప్పుడు మనం పాకం చేద్దాము. పాకం చేసేటప్పుడు పాకం కూడా చూసుకోండి రండి. నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక చాలు కదమ్మా, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ మనకి లేట్ అవుతుందండి పాకము.
చాలు చాలు.
ఇంతనే నీళ్ళు చాలు. చూడమ్మా ఇక నువ్వు నీళ్ళు పోసినా ఇక నువ్వు చూసుకో ఇక.
మనము చిటికెడన్ని నీళ్ళు పోసుకుంటే అదే పాకం అవుతుంది.
మంచిగా కరగాలండి మనకి అంతే.
ఈ పాకంతో అరిసె.
అరిసెలు అంటేనే పెద్ద పని అని భయపడతాము మనము. ఒకరు చేస్తేనైతే ఫెయిల్ కూడా అవుతాయి, ఒకరు చేస్తే పాస్ అవుతాయి అని ఫెయిల్ అయింది అనేసి
కానీ ఏమో పేలు కాదు, కానీ కొలతలు చూసుకుంటే తప్పకుండా వస్తాయి. ఎంత చిన్నగైనా అర్ధ సేరు చేసుకున్నా మీరు నేర్చుకోవచ్చు ఎట్లనన్నా.
ఏం భయం లేదండి, చేసుకుంటుంటే అవే వస్తాయి.
ఈజీగా అయిపోతుంది అంత. అప్పుడు వెనకట అరిసె అంటే భయపడ్డారు, ఇప్పుడు అందరు చేస్తుర్రు.
ఇప్పుడు ఏం లేదు, రెడీమేడ్ పిండి కూడా దొరుకుతుంది, అన్నీ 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 అవైలబుల్
<laughs> కానీ ఎంతైనా మన ఇంట్లో పిండి లేకుండా ఉండదే.
ఉండదేమో కానీ అవైలబుల్గా అన్నీ రాని వాళ్ళకు అన్నీ అందుబాటులో ఉన్నాయండి ఇప్పుడైతే అంతే. ఈ పాకం కొంచెం కరిగినాక చూపిద్దాం మనము. ఆమె పాకం చెక్ చేయాలా ఇప్పుడు?
చేయి నీళ్ళలో మంచిగా రాయి లెక్క కావాలి అది.
ఇగో చూడండి, చూడండి ఇగో మనకిప్పుడు నేనైతే సిమ్లోనే పెట్టుకున్నాను, ఎక్కువ హై కాకుండా. ఇది చూడమ్మా,
ఇది ఇప్పుడు నీళ్ళు పట్టు.
ఇంకా రాలేదేమో అనిపిస్తుంది కదమ్మా.
ఇంకా కొంచెం కొంచెం అయితే అయిపోతుంది. ఇప్పుడు ముద్ద కట్టినాక ఇట్లా టప టప అనాలి.
అవును,
ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది.
ఇంకా కొంచెం కావాల అంతే.
కొంచెం అంటే గట్టిగా అయితే అయిపోయినట్టు
జర్రా కొంచెం గట్టిగా ఉండాలి పాకం, ముదురుగా ముదురు పాకం వస్తేనే అరిసె అనేది మనకు మంచిగా ఉంటుంది. చూసిరా అండి, ఇగో ఇగో ఇట్లా మనకి ఇట్లా అంతా దగ్గరికి రావాలి. ఇట్లా ఇగో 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 ఇట్లా రావాలి. ఉండపాకం అంటారు దీన్ని. ఉండపాకం కొంచెం దీనికి వేసి పెడితే ఇగో ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా సౌండ్ రావాలి అంతే.
అయ్యింది అది.
ఇగో చూడండి అంతే, మనకు పాకం అయిపోయింది. ఇప్పుడు
గ్యాస్ బంద్ చేయి.
ఇప్పుడు దీంట్లో మనం ఏం చేసుకోవాలంటే సింపుల్గానే ఉందండి.
నెయ్యి పోయి
ఇప్పుడు
నెయ్యి చూపి వాళ్ళకు.
ఒక గ్లాసు చిన్న గ్లాసు నెయ్యి వేస్తున్నా నేను. మనకి పాకము స్మూత్ టెక్స్చర్ వస్తుంది నెయ్యి వలన, అదొక్కటి చూసుకోండి మీరు.
అరిసె కూడా మంచిగా మవ్వు వస్తుంది మెత్తగా.
ఇగో చూడండి, నేను ఈ నువ్వులు పావు కిలో నువ్వులు తీసుకున్నా కదా, ఇందులో సగం నువ్వులు వేస్తున్నా నేను. చూడండి చాలు. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. చూసిరండి, నెయ్యి వేయంగానే మన టెక్స్చర్ మారిపోయింది మొత్తం, మనకి అయిపోయింది. ఓకేనా? చూసిరా ఎంత బాగా వచ్చిందో మనకి. ఇగో చూడండి, ఇట్లా రావాలి, ఈ టెక్స్చర్ రావాలండి మనకి పాకం.
ఇటు పెట్టేసి
ఇప్పుడు మనము పిండి కలుపుకుందాము. ఏం తొందరపడొద్దు, ఏం పర్షన్ కావద్దు. ఇంకా ఇంతే, మేము బెల్లం ఎందుకు వడగట్టలేదంటే మాకు మంచి బెల్లం అండి ఇది, మేము చెక్ చేసిన బెల్లమే కాబట్టి మేము ఏం వడగట్టుకోలేదు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు వడగట్టుకోండి, మీరు చేసుకోండి అంతే. చూడండి, ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే పిండిని చూస్తూ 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 మెల్లగా ఒకరు వేస్తుండాలి, ఒకరు కలుపుతుండాలి. మనకి టెన్షన్ లేకుండా, టెన్షన్ అస్సలే పడొద్దండి. వేయమ్మా, ఒకటేసారి కూడా వేసుకోకండి పిండి, మనకి ఎంత పడుతుందో అంత మనం చూస్తూ చూస్తూ వేసుకోవాలండి.
ఇప్పుడు ఇది కిలోన్నర పిండిగానే ఎట్లా గట్టిగా అవుతుంటే అంత అంతవరకు వేసుకోవాలి.
అంతే. మళ్ళీ ఎక్కువసారి ఒక్కటేసారి వేసుకుంటే కూడా మళ్ళీ మనకి మళ్ళీ లూజ్గానే కావచ్చు, గట్టిగానే కావచ్చు. అందుకే మనం చూస్తూ చూస్తూ వేసుకోవాలి.
ఇప్పుడు నెయ్యి వేసినాం కదా, ఉండలు కట్టదు.
చూసిరండి, ఇగో ఇట్లా మంచిగా ఇట్లా మనము కలుపుకుంటా కలుపుకుంటా నీట్గా నెమ్మది నెమ్మదిగా ఇట్లంతా సైడ్లలోకి ఉన్నదంతా తీసేసుకుంటూ నెమ్మదిగా కలుపుకోండి, టెన్షన్ కాకుండా. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం పడుతుంది, లూజ్ బాగుందండి. వేయమ్మా. ఒకటేసారి తొందర తొందర పడి మీరు పిండి అంతా వేసుకోకండి, మళ్ళీ మనకి టెక్స్చర్ అనేది, అరిసె టెక్స్చర్ అనేది మనకు కష్టమవుతుంది. కొంచెం చూస్తూ చూస్తూ వేసుకోండి, అదే చెప్తున్నా నేను అప్పటి నుండి. చూసిరండి, మనకి పాకం కరెక్ట్గా ఉంది కదా, ఏం టెన్షన్ పడని అవసరం లేదు. కొంచెం ఏమో చాలు కదమ్మా.
చాలు. ఇప్పుడు అది మోతాదు అవుతుంది.
మళ్ళీ మనకి ఎక్కువ గట్టిగా కూడా కావద్దు కదా. నాకు సాటిస్ఫాక్షన్ ఉండదండి నేను కలిపితే, ఆమె కలిపితేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఆమెకి.
కలపమ్మ కలప.
మీకు కూడా తెలుసు అనుకుంటా. ఇగో అమ్మ రెండు రెండు పట్టుకోమా. ఇగో చూడండి, ఇట్లా అనాలండి మనం పప్పు ఎలాగైతే మెదుపుతామో అట్లా.
మనకి ఎక్కడ ఒక
కొందరు ఇప్పుడు తెలియక నెయ్యి పోస్తారు చూడు, నెయ్యి పోయరు కదా, ముద్దలు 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 అవుతుంటుంది లోపల, ఉండలు ఉండలు కడతారు.
అదే ఇక చూడండి, ఇక మనకి ఈ టెక్స్చర్ రావాలి. ఎందుకంటే మళ్ళీ మనకు చల్లగా అయిపోతూనే ఉంటుంది, ఇది కొద్దిగా గట్టిగా అవుతుంది చల్లగా అయితే. ఇగో ఇట్లా ఇగో ఇగో చూడండి, నేను చూపిస్తున్నా కదా మీకు. ఇగో ఇట్లా రిబ్బన్ టెక్స్చర్ రావాలి మనకి. చూసిరా, ఇట్లా వచ్చిందంటే మళ్ళీ మనకు చల్లారినాక ఉండొచ్చేస్తుంది ఇది, అంతే.
ఇప్పుడు వేడి మీద అట్లుంటుంది.
ఇప్పుడు కొంచెం వేడింది కాబట్టి మనకు అర్థం కాదు, కొంచెం చల్లారాలి. ఒక 2 గంటలు చల్లారబెట్టి మీరు ఈ అరిసె చేయండి. ఎట్లా చేస్తే మీకు అట్లా పర్ఫెక్ట్ అరిసెలు వచ్చేస్తాయండి.
ఇంకేంది ఇగో ఇట్లా పిండి, ఇగో ఇప్పుడు కిలోన్నర పిండికి అర్ధ కిలో అట్లే పెట్టినాం.
ఇక చూడండి, చూసిరా అండి, అంటే మనకి కొంచెం ఎక్కువ పిండి ఉండాల, అందు గురించి అనేసి ఇక చూడు ఇంత పిండి మిగిలింది మళ్ళీ మాకు. ఇప్పుడు దీనిపైన మనం ఏం చేద్దామంటే నూనె అన్నా నెయ్యి అన్నా మీరు ఏం చేస్తారంటే చూడండి, ఇగో మనము కొంచెము నెయ్యి, కొంచెం కరగబెట్టిన నెయ్యి మంచిగా ఇగో ఇట్లా వేసుకోవాలండి. మనకు పిండి అనేది ఆరిపోవద్దు. ఇదంతా వేసుకొని ఇగో చూడండి అమ్మ ఇట్లా చేస్తుంది. ఇట్లా మొత్తము అదిమి పెట్టాలి మంచిగా సాఫ్ట్గా మొత్తం ఇట్లా చేసి పెడతా చెయ్యమ్మ. చూడండి ఇగో అట్లా 100 కిలోలు కాదు కదా, ఇట్లా పిండి మనకు ఉందంటే కూర్చొని టపటపా చేసేయడమే ఉంటుందండి అరిసెలు. చూడండి
ఇంకా ఇట్లా పెట్టుకొని రా.
ఇంతే. ఒకసారి ముద్ద చూపి అమ్మ చిన్న. ఇగో ఇట్లా నూనె పెట్టుకోవాలి ఇట్లా మంచిగా, అంతే. ఇది మనకు నూనె, ఈ నూనె అంటున్నా సారీ, నెయ్యి పెట్టుకున్నామంటే మనకి మంచిగా అది ఎండిపోకుండా అగో చూడండి వచ్చేసిందా మనకి, అట్లా రావాలండి. ఇంగో స్మూత్ టెక్స్చర్ మనకు వచ్చేసింది, అంతే. ఇప్పుడు మనం
మనం చిన్నగా చేసుకున్నా పెద్దగా చేసుకోవాలి మన అందాలి.
మన ఇష్టం ఇక అంతే. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నూనె వేడి చేద్దాం, అరిసెలు చేసేద్దాం. చూడండి మనకి ఇగో ఇప్పుడు నూనె కాగిపోయింది. ఫస్ట్ ఒకటి దిష్టి తీసేద్దాం మనము. మనకి ఇది టెస్టింగ్ అన్నట్టు ఎట్లొచ్చింది అనేది చూద్దాం మనము.
కాగింది.
చూసిరండి బుజ్జి బుజ్జి అరిసె, బుజ్జి అరిసె చూసిరండి. ఇగో ఇంట్లోనైతే పిండి వంటలు చేసేటప్పుడు ఇట్లా చేస్తామండి, ఎవరిది వాళ్ళకే ఉంటుంది కదండి. ఇంగో ఇది తీసి దిష్టి పక్కన పెట్టేస్తాము అండి. ఇగో మంచిగా ఇట్లా మనం చేతి పిండి మంచిగా, మీరు ఆకు మీద చేస్తారా దేని మీద చేస్తారా అది మీ ఇష్టం అండి. మేమైతే ఇట్లా ఇగో మేమైతే ఇట్లా సిల్వర్ పాయల మీద చేస్తున్నాము.
ఇక పల్లెటూరులో అయితే అరిటాకు చేస్తారు, ఇక్కడ మనం గొల్ల
ఇగో చూడండి ఇప్పుడు నూనె వేద్దాం
ఆకులు వస్తాయి.
చూడండి.
మనది ఇక్కడ సిటీలో ఇవి.
చూసారా, మనము ఎట్లా చేస్తే అట్లా వచ్చేస్తాయండి మనకి, టెన్షన్ లేకుండా మనకు అరిసెలు వచ్చేస్తాయి మంచిగా గోల్డ్ కలర్. ఇక ఇట్లా చూసారా అండి. మీరు కొంచెము ఇట్లా నూనె పోవాలా మళ్ళీ ప్రెస్ చేసుకోవాలనుకుంటే మీ ఇష్టం అండి. నేనైతే ఇట్లాగే పెట్టేస్తున్నాను, అదే నూనె అంతా వెళ్ళిపోతుంది మంచిగా.
మంచిగా అదే కారుతుంది.
ఇగో ఇట్లా జల్లి దాంట్లో ఇట్లా పెట్టేసేయాలి అంతే. సూపర్గా మనకి నూనె అంతా వెళ్ళిపోతుంది చూడండి
అది రేపు పొద్దున్న దగ్గర కూడా మంచిగా వెళ్ళిపోతుంది. ఒత్తితే అరిచే అట్టకపోయినట్టు అయితే బాగుండదు,
అంతే. మనం మళ్ళీ టర్న్. ఇద్దరు ఉన్నారనుకోండి ఒక గంట సేపట్లల్లా మనకి సూపర్ అనే సూపర్ అరిసెలు అయిపోతాయి.
తొందరగా అవుతాయి.
ఒకళ్ళు ఉంటే కొంచెం కష్టం ఉంటుంది, ఇద్దరు ఉంటే ఈజీగా అయిపోతుంది. అంతే. ఇట్లా ఒక జల్లిబుట్ట తీసుకొని దాంట్లో వేసుకోండి. మీరు జల్లిబుట్ట పెట్టకుండా వేస్తే మళ్ళీ ఆయిల్ అంతా మళ్ళీ మనకి ఉంటుంది అందులోనే. అట్లా అనేసి నేను రెండు వేసేసిన చూడండి
అది కాలుతుంటే ఎట్టెట్లా వరుస వస్తుంటే 2 వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు, ఏం కాదు.
అంతే. చూడండి అంతే, సింపుల్. ఎట్లా వస్తున్నాయి మంచి ఇట్లా పొంగాల్సిందే మనకు అరిసెలు. చూసిరా అండి, ఇట్లా చూడండి. మనం అన్నీ ఇట్లనే వేసుకోవాలి. ఇంకా సూపర్ అండ్ సూపర్ అరిసెలు రెడీ అయిపోతున్నాయి మనకి. మీకు కూడా అర్థమైపోయింది మన అరిసెలు ఎంత బాగా వస్తున్నాయో చూడండి. హై పెట్టుకోండి, సిమ్ము పెట్టుకుంటే మటుకు పొంగవు మనకి. హై పెట్టుకోవద్దు, హై పెట్టుకోవాలి, సిమ్ పెట్టుకోవద్దు. అదే అట్లా మనము పిండి మంచి నానబెట్టుకున్నాం బియ్యం నానుట్లో ఉంటుంది, పాకం చేసుట్లు ఉంటుంది
ఇగో సాయంత్రం నానబెట్టుకోవాలి, పొద్దున్నది ఇయ్యాలి 11, 12 గంటలకి ఇట్లా వరకే మస్తు 8 గంటలు అవుతుంది.
అంతే. చూసారా అండి, ఇట్లా ఆయిల్ అంతా మనం తీసేసుకోవాలి మంచిగా, ఇట్లా పెట్టేసుకోవాలి ఇక్కడ అంతే.
పిండి పట్టించుకున్నామంటే అయిపోతుంది, దానికి ఏమున్నది.
అన్నీ ఇట్లాగే వేసుకోవాలండి. మన అరిసెలు ఏమంత పని ఉన్నదండి, మీరు కూడా చూసిరుగా. ఈ సంక్రాంతి స్పెషల్ మీరు కూడా చేయండి, చేసి మాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. అంతే. తీసుకోండి, అరిసెలు రెడీ అయిపోయినాయి.
సంక్రాంతి అరిసెలు
హ్యాపీ సంక్రాంతి అడ్వాన్స్. ఇవన్నీ మీకే అరిసెలు తీసుకొని తినేసేయండి. ఎంత మంచిగా వచ్చినాయి కదండి. ఇదే కొలతతోని మీరు కూడా చేయండి, చేసి మాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. అరిసెలు
మనము కొలతలు సరిగా పెట్టుకుంటే సరిగా వస్తుందిరా. ఇప్పుడు మనం చేసినాం కదా, ఒక్కటి కూడా ఇచ్చకపోలేదు, ఏం కాలేదు. ఎట్లా చేస్తే అట్లా వచ్చినాయి. చేస్తుంటేనే చేయాలనిపిస్తూనే ఉంటుంది మనకు.
చూడండి చూడండి చూడండి.
ఎవరు
మంచిగా వస్తాయి, ఎట్లా వేసి అట్లా వస్తాయి.
ఇక చూడండి, మనకు ఎవరో ఇస్తారు మనం తినాలా అని ఏం లేదండి. మనమే ఇంట్లో ట్రై చేసుకోవాలి, చేసుకోవాలా, తినేసేయాలి, ఎంజాయ్ చేయాలా.
మీరు ఎక్కువ చేయకుండా హాఫ్ కేజీ హాఫ్ కేజీ చేసుకోరి, మొదలు ట్రై చేయరు హాఫ్ కేజీ చేసుకొని, తర్వాత మంచిగా వస్తే మళ్ళీ చేసుకో. చేయాలని మనకు ఆరాటం ఉంటుంది. అది
వీడియో చూడండి, చేయండి, అంతే కదండి.
తప్పకుండా చేసుకోండి.
బియ్యం మటుకు ఒక 40 అవర్స్ 40 గంటలు నానబెట్టుకోండి. నానబెట్టి మధ్య మధ్యలో నీళ్ళు చేంజ్ చేస్తూ ఉండాలి. చేసినాక కొంచెం పొడి బట్ట మీద అన్నీ వేసేసి కొంచెం ఇట్లా నీళ్ళు కొంచెం చేతికి తడంటే అంత వరకు ఉండాలి బియ్యం. అప్పుడు మీరు మిల్లుకి ఇచ్చేసేయండి. సూపర్గా అంటే సూపర్గా వచ్చేసాయి.
ఇప్పుడు మనం హాఫ్ కేజీ వేసుకుంటే మిక్సీలో పట్టొచ్చురా, గిర్నికానే కాదు. హాఫ్ కేజీ చేస్తామా రా, నైట్ పెట్టి పొద్దున 12 గంటలకి ఇట్లా తీసుకొని బట్ట మీద ఆరబోసుకొని తీసుకొని మిక్సీలో వేసుకోరి. హాఫ్ కేజీ వేసుకునే వాళ్ళు చేసి చూడరు మొదలు.
అంతే
మనం 2 కిలోలు పట్టేయాలంటే గిర్నీకి పట్టించుకోండి, అంతే.
అంతే అండి, అంతే. చూడండి అమ్మ, ఇప్పుడు ఏందమ్మా
మనం తినడం
టేస్టింగ్. టేస్టింగ్ నేను ఎప్పుడెప్పుడు తినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నా. ఫస్ట్ మీరు టేస్ట్ చేయండి. ఇదిగోండి అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి మీకే, తీసుకోండి, టేస్ట్ చేయండి.
సంక్రాంతిది.
ఏం చేద్దామండి, ఫోన్లో నుండే కదా, మీకు కూడా తెలుసు. సరే అండి,
మా ఇంటికి రాండి, అందరు భోంచేసుకోండి.
సరేనా అండి. ఇప్పుడు ఏంది టేస్ట్ చేయమ్మా ఫస్ట్ అమ్మ. సూపరా?
నోట్లో వేస్తే కరిగినట్టు ఉంటుంది మనకు.
Super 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 super. నేను కూడా టేస్ట్.
కొంచెం నెయ్యి వేస్తాం కదా, నెయ్యితోటే అంత మంచిగా ఉంటుంది, భలే రుచి ఉంటుంది. ఎంత మాగుతుంటే అంత అరిసె తినాలే అనిపిస్తుంది. నెల రోజులు ఉంటాయి ఇవి. మేము చేసుకున్న అరిసెలు మేమే తింటున్నాం.
అమ్మా ఎంత బాగైనా కదమ్మా.
భలే రుచి అవుతాయి, చాలా బాగుంటాయండి. నెల రోజులైనా ఈ అరిసె మనకు తినాలి తినాలి అనిపిస్తుంది, మంచిగా మాగుతుంటాయి. ఇట్లనే చేసుకోండి మీరు. పిండి కలిపేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకుర్రంటే మంచిగా వస్తాయి. ఎట్లా చేస్తే అట్లా వస్తాయి.
అమ్మా నువ్వు మాట్లాడుతుంటే నేను తింటుంటే నన్ను చూస్తున్నారు.
తిను, మా బిడ్డకి ఇష్టమే అరిసెలు.
ఎంత బాగున్నాయి తెలుసా అండి.
ఏ అరిసె అంటే ఎవరైనా తింటారు.
నేను కాదు అసలు నేను చెప్పడం కాదు కానీ సూపర్ అయినాయి అండి. పైన క్రిస్పీ, లోపల స్మూత్, అసలు ఆ టేస్టే అద్భుతంగా ఉంది.
లోపల మళ్ళా ఇది నెయ్యి వస్తాం కదరా, పిండి పిండి ఉండదు. మనం బయట కొనుక్కొచ్చుకొని తింటాం కదా, లోపల నుండి ఇట్లా రాలుతుంటుంది పిండి.
పట్టు ఎంత బాగున్నాయండి.
అవి అట్లా బాగుంటాయి చూడు.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఇంకో చూడండి ఎంత బాగుంది చూడండి. ఇంకో
తప్పకుండా చేసుకోండి. మీకు తెలియకుండా మళ్ళీ మాకు అడుగుండి చేసుకోండి.
మీకు అర్థమైంది వచ్చు నేను తింటుంటే కదా. అంత కమ్మ ఉన్నాయి, అంత టేస్ట్ ఉన్నాయి, అసలు ఏం చెప్పలేను దీని గురించి నేను. ఆ మధ్య మధ్యలో లోపల నువ్వులు మేము పైన నువ్వులు ఎందుకు అద్దలేదు తెలుసా అండి? మా ఇంట్లో ఆ నువ్వులు చూస్తే తినరు. ఇంకొకటి లోపల నువ్వులు వేసినాం కదా మనము, అది టేస్ట్ తింటుంటే మనకు తెలుస్తుంది.
అది లోపట అంతా ఉడుకుతుంది, పైన వేస్తాం కదా నూనెలు అన్నీ రాలిపోతాయి రా. నూనెలో పోతే అంత నూనె నల్లగా అయిపోతుంది, నల్లగా అయిపోతాయి.
అది చేయరాని వాళ్ళకి ఏమవుతుంది అంటే మనం నువ్వులు పైన అద్దుతాం కదా, అది నూనెలో వేయంగానే ఏంటంటే చిటపటలు ఆడుతుందండి, చేయరాని వాళ్ళకి ఇబ్బంది కదా అది.
అది ఎగురుతాయి.
అందుకే నేను నువ్వులు వేయలేదండి, మీరు ఏమనుకోద్దు, మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోండి.
పిండిల్లో వేసుకోవాలి నువ్వులు, పిండిలు వేసుకోండి. ఎట్లయినా అరిసెలనే ఉంటాయి కదా నువ్వులు, ఏం పైన కనబడతాయి చల్లగా అయినాక.
మీకు ఓకే అనుకుంటే మీరు వేసుకోండి, అంతే కదమ్మా.
నువ్వులతోటే రుచి వేయండి.
మొత్తానికైతే అరిసెల పని అయిపోయిందండి. ఇంకా మా ఇంట్లో ఇప్పుడు వీడియో కనుక 1 kg చూపించినాము. మా ఇంట్లో అయితే ఇప్పుడు ఒక 5 కిలోల అరిసెలు వేసుకొని ఇంత ఇంత పెద్ద పిండి చేసి కూర్చుంటాం ఇక అట్లా.
చేసుకుంటాం.
ఎందుకంటే మన వాళ్ళకి చూపించాలి కదండి. కొత్త పండుగ మంచిగా మీరు చేసుకుంటారు అట్లా.
అందుకే ఫస్ట్ 1 కేజీ చూపించినాం.
ఇది మీరు తప్పకుండా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని. మీకేమన్నా కావాలంటే మాకు కామెంట్ చేయండి, మేము చేసి పెడతాం, అంతే కదా.
అడగండి, మీరు చూస్తేనే మాకు సంతోషం. చూడండి, తప్పకుండా చూడండి.
అంతే అండి. బాయ్ అండి, బాయ్.
బాయ్.